ఏఏ టాపిక్స్ పైన ప్రసంగాలు ఉంటాయి అని అడుగుతున్నారు శ్రీకాకుళం నుండి కోదండరామ్ గారు.
మామిడి కోదండరావు అన్న, జై భీమ్. ఏఏ టాపిక్లు అంటే అన్న, ఇది మొదటి సమావేశాలు కాబట్టి చరిత్రను తెలుసుకుందాం, చారిత్రాత్మకంగా పాటుపడదాం అనే టైటిల్తో ఇవి ముందుకు సాగుతున్నాయి. కాబట్టి భారతదేశ సాంస్కృతిక ఉద్యమ చరిత్ర, సంఘ సంస్కరణ ఉద్యమ చరిత్ర, బుద్ధుడు, పూలే, అలాగే పెరియార్ రామస్వామి, బాబాసాహెబ్ అంబేద్కరు ఆయన భాగస్వామ్యము, భాగ్యరెడ్డి వర్మ, నారాయణ గురు, బసవేశ్వరుడు, అలాగే పండిత అయోధ్యదాస్ యొక్క చరిత్రలు, మహిళా అభ్యుదయ చరిత్ర, వాళ్ళ పోరాటం, వాళ్ళు ఇప్పుడు సమాజంలో ఎదుర్కొనే ఇబ్బందులు, మహిళా సాధికారత కోసం ఏం చేయాలి, అలాగే శాస్త్రీయ విద్య దాని ఆవశ్యకత, ఆరోగ్యము దాని ఆవశ్యకత, తర్వాత ప్రత్యామ్నాయ సంస్కృతి అంటే ఏంటి, పుట్టుక నుంచి పెళ్ళి, చావు, గృహప్రవేశము, పెళ్లి రోజు, పుట్టినరోజు, ఇలాంటి, అంతేకాకుండా కులము, మతము, మూఢత్వము, వాటి వల్ల వాటి పరిణామం ఏంటి, వాటి నష్టాలేంటి, ఇలా అలాగే ఆర్థిక చైతన్యము, వీటిపైన మనం టాపిక్స్ పెట్టుకున్నాము. ఇవి ప్రధానంగా సంఘ సంస్కరణ ఉద్యమ చరిత్రనే. మరోసారికి సైంటిఫిక్ అవుట్లుక్ బేస్గా పెట్టుకుందాం. అప్పుడు ఒకటేమో జీవం ఆవిర్భావము, మానవ పరిణామము, ఆధునిక శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానము, చైతన్యము, ఇలా అనేక విషయాల్ని మనము చెప్పుకుందాం. ఈసారి చరిత్రను తెలుసుకుందాం బేస్ అనేది నడుస్తుంది. Thank you Kodandarao అన్న. మీరు మరి రాష్ట్ర ముఖ్య నాయకులుగా ఉన్నారు శ్రీకాకుళం మందస్ నుంచి. మరి మీ కూతురు పెళ్లిని మన సంఘ ఆధ్వర్యంలోనే చేశారు. ఇటీవల మీ కొడుకు పెళ్లిని కూడా మన సంఘం ఆధ్వర్యంలోనే ప్రత్యామ్నాయ సాంస్కృతిక పద్ధతిలో చేశారు. మీకు అభినందనలు. అలాగే మీ జిల్లా నుంచి చాలామంది కాల్ చేస్తున్నారు. మీరు ఎక్కడో హైదరాబాద్లో జరిగినప్పుడు వచ్చారు, వరంగల్లో జరిగినప్పుడు వచ్చారు, అలాగే రాయలసీమలో జరిగినప్పుడు వచ్చారు, తిరుపతిలో జరిగిన కుల నిర్మూలన సభలకు వచ్చారు. ఇప్పుడు మేమందరం మీ దగ్గరకు వస్తున్నాం. మీలో మన జిల్లాలో ఉన్న ముఖ్య నాయకులని, యాక్టివ్ మెంబర్స్ని అందరినీ ఒకసారి యాక్టివేట్ చేసి అందరినీ తీసుకొచ్చే బాధ్యత మీదే. పొలోమని తీసుకొచ్చుడు కాదు, వాళ్ళు ముందే ఫోన్ చేసి వాళ్ళ పేరు నమోదు చేసుకునేలాగా ప్రోత్సహించండి. Thank you. అక్కడ ఉమామహేశ్వరరావు అన్న ఉంటాడు, టీచరు, మెజిషియను, అన్నను కూడా తప్పకుండా తీసుకురండి. మన ప్రోగ్రాంలో ఈవినింగ్ అన్నతో చక్కటి మ్యాజిక్ ప్రదర్శన కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. అక్కడే తెంబ మురళి అన్న ఉంటాడు, జయకృష్ణ అంబేద్కర్ ఉంటాడు, చాలామంది అందరినీ కోఆర్డినేట్ చేయాలని కోరుతున్నాను. Thank you అన్న, మంచి ప్రశ్న అడిగావు. ఇది చరిత్ర తెలుసుకుందాం, చారిత్రాత్మకంగా ఉద్యమాన్ని నిర్మిద్దాం, నడిపిద్దాం అనే మెయిన్ మోటో. Thank you.